గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం.
వచ్చిన పని మనం.
Justice! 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 Down, down! Down, down! చెప్పాలి, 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 చెప్పాలి. వర్ధిల్లాలి. Justice! Justice!
దౌర్జన్యకాండ, ప్రభుత్వ దౌర్జన్యకాండ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? We want! We want! We want! పోలీసుల మొండి వైఖరి, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించడం.
ఇచ్చారు, మంచి మెజారిటీ ఇచ్చారు. మరి వాళ్ళు ప్రజల్లో ప్రత్యక్షంగా ఎన్నికలు జరుపుకోవడానికి ఉన్నారు. వాళ్ళు ప్రజలు స్వచ్ఛంగా ఎన్నికలు చేసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు వాళ్ళు? అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తా ఉన్నారు, వాళ్ళు ఏదో ప్రజలకు భయపడతా ఉన్నారు. మన పోలీస్ సోదరులు వాళ్ళ యొక్క అవినీతికి కాపలా కాస్తున్నారు. ఆ సోదరులకి దయ ఉంచి సభామూర్ఖంగా కోరుతున్నారు, మీరు తెలుసుకోండి, ఆ అవినీతికి కాపలా ఉండద్దండి. సంవత్సరాలు ఆయనకి ఏమైనా ఇబ్బంది కలిగించామా? నాయకత్వంలో జయనాగేశ్వర రెడ్డి గారికి ఎప్పుడైనా ఇబ్బంది కలిగించామా? డబ్బులు వసూలు చేసుకోవడానికి.
అలాంటి ఎమ్మెల్యే మన దురదృష్టకరమైన ఎమ్మెల్యే. ఆయనకి మన ప్రమోషన్ లేకున్నట్టు చేపిస్తారు. ఎస్ఐ గారిని అంటాడు, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, నాకు ఇయ్యాల అంతే. ఎక్కడ న్యాయమండి? ఎస్ఐ గారు నచ్చ చెప్తున్నారు, అయ్యా నీకు ప్రపోజర్ కూడా లేడు కదా, నీకు ఎట్లా ఇస్తారని అడుగుతా ఉన్నాడు. కానీ లేదు. కలగట్లలో పార్లపల్లిలో ఎలక్షన్ జరిగింది. అవి పెద్ద ఆయన కాలువలు, అవునా కాదా? ఆ పెద్ద ఆయన కాలువలకి పెద్ద ఆయన మాజీ ఎమ్మెల్యే, 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి మనం గెలిపించుకోవాలని గ్రామంలో రైతులందరూ పోలింగ్ స్టేషన్కి పోయినారు, అవునా లేదా? అవును. ఆ పోలింగ్ స్టేషన్కి వెళితే అక్కడ వాళ్ళ లోనికి అనుమతి ఇలే, అనుమతి ఇలే అక్కడ. ఇయ్యలేదు. మరి ఈయన ఏం చేశాడు? ఒక పౌరునిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా అక్కడ కూర్చున్నాడు. మా వాళ్ళు కూడా ఏ ఓటేసే వాళ్ళు లోనికి పంపించండి, ఎవరిది మెజారిటీ ఉంటే వాళ్ళకి ఎన్నికలు చెప్పండి అన్నారు. వినలే ఆ సిఐ గారు, ఆ సాయిబు సిఐ గారు ఇల్లే వినలేకపోతే కొంచెం వెయిట్ చేసినాడు. కానీ ఈయన ఎమ్మెల్యే గారు లోనికి పోవాలని ట్రై చేశారు. మరి ఎమ్మెల్యే గారు దౌర్జన్యాన్ని అడ్డుకోవాలని చెప్పి, అడ్డుకోవాలని ఎన్నిక చెప్తే ఆ సిఐ గారు, మరి ఎమ్మెల్యే గారు తెలుసో లేదో స్టేట్లో అంతా తెలుసు మన సీనియర్ ఎమ్మెల్యే గారు, మన జిల్లాలోనే మన ఎమ్మెల్యే గారు అంటే గౌరవిస్తారు, ఎక్కడైనా గౌరవిస్తారు, అవునా కాదా? మరి అలాంటి ఎమ్మెల్యేని పట్టుకొని ఏరా అంటావా? నీకు ఎంత ధైర్యమయ్యా నీవు, ఎంత బచ్చగాడు నీవు. ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి అసెంబ్లీలోనే అంతమంది ఎమ్మెల్యేలు గౌరవిస్తుంటే, మినిస్టర్లే లేచి నిలబడి ఎమ్మెల్యే గారికి గౌరవిస్తుంటే, నీవు సీఐ గారు ఏ రా అంటావా? ఇది ఎక్కడ ధర్మం? ఏళ్ళ చెన్నకేశవరెడ్డి గారికి ఈరోజు ఎదురు తిరిగి పట్టం పోయిందంట చెన్నకేశవరెడ్డి గారు. చెన్నకేశవరెడ్డి గారికి చెక్కు పెట్టినారంట. చెక్కు లేదు, చెక్కు పెట్టినారంట. చెక్కు లేదు. అలాగే మీ తెలుగుదేశం నాయకులు చెప్తున్నా, సభా మూలకంగా చెప్తున్నా, ఇప్పుడు మీరు కలగట్లనే తీసుకోండి, పార్లపల్లనే తీసుకోండి, ఏదన్నా ఒకటి ఎన్నిక జరపండి న్యాయంగా. మీరు దమ్ముంటే ఎన్నికలు జరపండి, మీరు దమ్ముంటే ఎన్నికలు జరపండి. వాళ్ళకి దమ్ము లేదు. ఛాలెంజ్. మరి మీకు దమ్ముందా? దమ్ము లేదు వాళ్ళకి, దమ్ముందా? లేదు. పెట్టండి, సవాల్ ఇస్తున్నా, పెట్టండి. ఒకవేళ మీరు ఓడిపోతే మీరు మీసాలు తీసేసి గుండు కొట్టు.
ఈ సభామూలకంగా ఛాలెంజ్. నడి బజార్ ఇది, ఎమ్మిగనూరుకి నడి బజార్ ఇది. లేవు, మీసాలు లేవు జయనాథ్ రెడ్డికి. కాదు, ఎమ్మిగనూరుకి.